భయం నుంచి దూరం చేస్తుందండి. ఒకటి రాగం, రెండు భయం, మూడవది క్రోధం. అత్యంత డేంజరస్ అండి క్రోధం. క్రోధం విరిచి క్రోధం ఉన్నంత వరకు మనము ఇప్పుడు చూడండి, వ్యక్తిగత క్రోధం, కొంతమందికి వ్యక్తిగత క్రోధంతో ఆచార్య నింద కూడా చేస్తారండి. ఈ మధ్యకాలంలో ఫ్యా ఫ్యాషన్ అయిపోయింది. మనం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇట్లాంటి మాధ్యమాలలో ఆచార్య నింద, భగవద్ అపరాధం, మిగతా సాధు దూషణ. ఎందుకు అనంటే ఒక వ్యక్తిగత క్రోధము లేదా గర్వము అని అంటాను చూడండి, వీటి వల్ల మనకి అర్థం కావట్లేదు. క్రోధము మనల్ని చాలా నాశనం చేస్తుందండి. ఎవరిని ఏమీ చేయదు, మనల్నే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది క్రోధం అనేది. మీకు చిన్న వీడియో చూపిస్తాను, ఆ వీడియో ద్వారా మీకు అర్థమవుతుంది క్రోధం అనేది ఎంత డేంజరస్ అని. ఒకసారి చూడండి మీరు కూడా. ఎందుకంటే అండి క్రోధము ఎంత హాని చేస్తుందని తెలుసుకుంటే కదా దాన్ని దూరం పెట్టగలుగుతాను. చూడండి ఒకసారి.
Excuse me. I know you didn't think anyone would catch you, but you just slammed your door into my car. The least you can do is say you're sorry, lady.
You don't have to take that tone. It's not like I'm hurting your resale value.
I'm sorry. See? Like that.
It's the marvelous time for Christmas. It's the winter time of the year. Snowflakes falling this time of the year. Santa Claus is coming to town.
Holiday cheer. It's a marvelous time for Christmas.
Hare Krishna.
It's the winter
చూసారా ఏమైందో? అక్కడ బోర్డు పైన రాస్తుంది ఏంటో చదివారా మీరు జాగ్రత్తగా? War it నా war is not the answer. ఒక చిన్న ఏమడిగిందండి, సారీ అని అడగమన్నదంటే ఒక చిన్న సారీతో పోయేది ఇద్దరు కార్లు ఢామ్ ఢీమ్ అని గుద్దుకొని మొత్తం నాశనం చేసుకున్నారు. క్రోధము, గర్వము ఇవి మంచి లక్షణాలే కాదండి మనకి. వినయము, విధేయత ఇవి మంచి లక్షణం. ఆ, ఒక చిన్న సారీ చెప్పటంలో ఎంత పెద్ద కష్టమేం కాదండి నిజంగా చెప్పాలండి. చిన్న సారీ అంటం వల్ల ఒక ప్రాబ్లం ఒక దగ్గర ఆగిపోతుంది అని అంటే సారీ చెప్పటంలో ఏముంది చెప్పండి? కానీ మనకు ఆ ఆక్రోశం, ఆ క్రోధం, ఆ గర్వము వీటిని మనం ఆపుతుందండి. ఎంతవరకు ఆ- ఎంతవరకు గర్వము, ఆ క్రోధము మనల్ని పాడు చేస్తుంది అని అంటే అంటే ధర్మాన్ని ఆచరించే వాళ్ళని దూషించటాన్ని కూడా మనం ఆపట్లేదు. ధర్మాన్ని వినటము, వినయంగా కూర్చొని, అరే నీకు ప్రశ్న ఉండటం తప్పు కాదయ్యా, దాని యొక్క సమాధానం కూడా ఎవరి దగ్గర నుంచి తెలుసుకోవాలో వారి దగ్గర నుంచి తెలుసుకోవాలి. ఈ మూడు మనం జీవితంలో మనల్ని పాడు చేసేస్తున్నాయండి. ఒకటి ఎక్సెసివ్ అటాచ్మెంట్, నేను అనుకున్నది ఇప్పుడు కావాలి అంటే కావాలి. రెండు భయం, ప్రతిదీ భయం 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 భయం. అది నమ్మకం భగవంతుడి పైన ఉంటే పోతుంది. మూడవది క్రోధం, ఎక్కడి లేని క్రోధం, చిన్ని చిన్ని విషయాలకి క్రోధం, చిన్ని విషయం ఇంత చిన్న దాంతో పోయేదాన్ని ఇంత పెద్దగా చేసుకొని బాధపడ్డ మనమే బాధపడేదండి చిట్ట చివరికి, ఇంకెవరు బాధపడరు. కాబట్టి చిన్ని విషయాల్ని ఎంత సరళంగా, ఎంత సునాయాసంగా జీవితంలో వదిలేసి, ఎందుకో తెలుసా అండి వదిలేయటం ఎందుకంటున్నానంటే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం కాబట్టి. ఈ మూడు వదిలేస్తే అట భగవంతుడి పట్ల జ్ఞానము అనేది సముపార్జన. ఈ మూడు వదిలేసి భగవంతుడి గురించి వింటే, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలుసుకుంటే అప్పుడు భగవంతుడి పట్ల ప్రేమ పొందే అవకాశం ఉన్నదట.